రెండో మాటకి వెళ్ళిపోతా ఉన్నా. కీర్తన అరవై మూడవ కీర్తన రెండవ వచనం. పరిశుద్ధ ఆలయమందు ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. దేవుని మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. ఏంటండి చెప్పండి? దేవుని మందిరం మీద ఆశ కలిగి ఉండాలి. పరిశుద్ధ ఆలయము మీద ఆశ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదు అంటాడు, ఇదిగో జనులు నా యొద్దకు వచ్చి దేవుని మందిరానికి వెళ్దాము రండి అన్నప్పుడు నా హృదయం ఎంతగానో ఉప్పొంగిపోతుంది అని అంటాడు. ఎక్కడికి వెళ్దాం అన్నప్పుడు డ్వాక్రా మీటింగ్కి వెళ్దాం రండి, లోన్కి అప్లై చేద్దాం రండి అన్నప్పుడు నా హృదయము ఉప్పొంగిపోతుంది అల్లా. ఎంత సంతోషంగా వెళ్ళిపోతావో. లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నారంట. ఎంత లోను, ఎంత హడావిడిగా, ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా వెళ్ళిపోతావో. కానీ మందిరానికి వచ్చేటప్పుడు మాత్రం ఉసూరుమంట. నేనంటాను, దేవుని మందిరము మీద ఆశతో రావాలి. ఎలా రావాలి? పరిశుద్ధాలయము మీద ఆశతో రావాలి. దేవునికి స్తోత్రం. అయ్యో ఈ రోజు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, ఆదివారం వచ్చేసింది, ఆశతో ఆయన మందిరములో నేను ఉండాలి అని మందిరము మీద ఆశ కలిగి ఉండాలి. దేని మీదండి చెప్పాలా? మందిరము మీద ఆశ ఉండాలి. మందిరానికి వెళ్ళాలని ఆశ ఉండాలి. దేవుని మందిరములో కూర్చోవాలని ఆశ ఉండాలి. దేవుని మందిరం మీద ఆశ అంట భక్తునికి. కనుక ఈరోజు దేవుని మందిరం మీద ఆశ కలిగి మనం ఉండాలి. అందుకని అంటాడు చూడండి, ఎనభై నాలుగో కీర్తనలో రెండో వచనంలో ఏమంటాడు? ఎనభై నాలుగో కీర్తన రెండో వచనం, ఏం చూడాలని ఆశ? మందిర ఆవరణము చూడాలి. అయ్యో ఆయన మందిరంలోకి వెళ్ళాలి, ఆయన మందిర ఆవరణమును చూడాలి, ఆయన మందిరములో కూర్చోవాలి అని నా ప్రాణము ఆశపడుతుంది అంటాడు భక్తుడు. అండి, ఎందుకు మందిరములో ఉండాలని ఆశ ఉండాలి మనకి? ఎందుకు మందిరములో మందిరం మీద ఆశ ఉండాలి మనకి? భక్తుడు అంటాడు, ఎందుకు ఉండాలో చెప్తున్నాడు చూడండి, ఎందుకు ఉండాలో చెప్తున్నాడు. అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం అండి. నీకు ఏ మేలు కావాలంటే మందిరములో ఉంచాడు ఆయన. ఎక్కడుంచాడు చెప్పండి? ఎక్కడుంచాడు? సంతోషంగా ఉండాలి దేవుని మందిరం. ఎందుకంటే దేవుని మందిరములో మేలులు ఉన్నాయి. నీకు ఏ మేలు కావాలంటే ఆ మేలు ఇస్తాడు ఆయన. నువ్వు ఏ మేలు కావాలని వచ్చావో ఆ మేలు నీకు ఇస్తాడు ఆయన. నువ్వేదైతే ప్రభువుని అడుగుతున్నావో అది నీకు ఇక్కడ ఇస్తాడు ఆయన. ఎందుకంటే మందిరములో నీ కొరకు దాచి ఉంచాడు ఆయన. చెప్పండి, మందిరములో ఏం చేశాడు చెప్పండి? ఇప్పుడు దాచి ఉంచింది నువ్వు పొందుకోవటం ఇక్కడికి వచ్చి, నువ్వు తీసుకోవటం ఇక్కడికి వచ్చి. దేవునికి స్తోత్రం. దేవుని మందిరం అంటే ఆయన ధననిదంట. చెప్పండి ఏంటి ధననిదంట? నీకేం కావాలో నాకేం కావాలో మందిరములో ఉంచుతాడు ఆయన.
మందిరములకు వచ్చి మాకు పొందుకోవటమే. మందిరములో ఏముందన్నాడు? మేలుంది. నీ బ్రతుకులో ఏ మేలు కావాలో దేవుడు ఇక్కడ ఉంచాడు నీ కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్తామండి, దేవునికి స్తోత్రం. మందిరములో మేలుంది. ఇంకేముంది మందిరములో? చూడండి కీర్తన తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనం. దేవుని మందిరములో గనక నీవు ఆశతో దేవుని మందిరములకు వచ్చినట్లయితే, దేవుని మందిరం మీద ఆశ కలిగి నీవు ఉన్నట్లయితే, దేవుని మందిరములో ఆయన నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. మందిరములో ఉండు వారిని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. అందుకనే మందిరం మీద ఆశ కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరు వచనం, దేవుని మందిరములో యెహోవా పేరట మందిరములోకి ఎవరైతే వస్తారో, మందిరం మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, యెహోవా మందిరములో నుంచి దీవెన పొందుకుంటారంట వాళ్ళు. ఏం పొందుకుంటారు? యెహోవా మందిరం నుంచి ఏమొస్తాయి చెప్పండి? మందిరములో నుండి దీవెనలు వస్తాయండి. కనుక నీవు దీవించబడాలంటే, నీ బిడ్డలు దీవించబడాలంటే, నీ కుటుంబం దీవించబడాలంటే ఎక్కడుండాలి? దేవుని మందిరం. అందుకనే దేవుని మందిరం మీద ఆశ పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఒకటి, దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. రెండు, దేవుని మందిరము మీద ఆశ పెట్టుకోవాలి.